హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to SAI TALKS. నేనైతే ఈరోజు క్యారెట్ ఫ్రై చేస్తున్నా. క్యారెట్ ఫ్రైకి కావాల్సిన పదార్థాలు అయితే ఇక్కడ పెట్టేసుకున్నా. చూడండి, ఇప్పుడైతే నేను ఒక 5 క్యారెట్లు అయితే సన్న సన్న ముక్కలు అయితే కట్ చేసి పెట్టేసుకున్నాను అనమాట ఫ్రై కోసము. ఫ్రై అంటే ఏముంది, అందరికి తెలిసిందే అనుకుంటున్నారు కదా, అందరికి తెలిసిందే. ఒకవేళ తెలియని వాళ్ళ కోసము, రాని వాళ్ళ కోసం అయితే నేనైతే ఈ వీడియో పెడుతున్నాను అనమాట. 5 క్యారెట్లు అయితే చిన్న చిన్న ముక్కలు అయితే కట్ చేసి పెట్టేసుకున్నా. ఒక ఉల్లిగడ్డ అయితే సన్నగా కట్ చేసి పెట్టేసుకున్నా. కొంచెం కరివేపాకు, ఒక 10 నుంచి 12 అయితే పచ్చిమిరపకాయలు అనమాట. తర్వాత ఒక 2 టీ స్పూన్ల కొబ్బరి పొడి, ఎండు కొబ్బరి అనమాట. ఎండు కొబ్బరి అయితే చాలా బాగుంటుందండి టేస్ట్ అయితే ఇది. తర్వాత అంటే పచ్చి కొబ్బరి కూడా బాగుండొచ్చు, కానీ నేనైతే ఇట్లా చేస్తా కాబట్టి నాకు తెలిసింది నేను చెప్తున్నాను అనమాట. 1 టీ స్పూన్ నిండా ఉప్పు అనమాట. ఈ పచ్చిమిరపకాయలకు సరిపడా 1 టీ స్పూన్ నిండా ఉప్పు, పావు టీ స్పూన్ పసుపు. ఇప్పుడు మనం ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ యూజ్ చేసి క్యారెట్ ఫ్రై అయితే చేసేసుకుందాము. ఫస్ట్ అయితే బాండి పెట్టేసుకొని స్టవ్ ముట్టించేసుకుందాము. చూడండి, నేనైతే బాండి పెట్టేసుకొని 6 టీ స్పూన్ల ఆయిల్ అయితే వేసేసుకున్నా. ఆయిల్ అయితే వేడెక్కింది. ఫస్ట్ జీలకర్ర, కొంచెం ఆవాలు, కొంచెం ఏదైనా పప్పు వేసుకుందాము. కొంచెం నేనైతే మినపప్పు అయితే వేస్తున్నా. ఇష్టం ఉంటే వేసుకోండి, లేదంటే లేదు. తర్వాత కరివేపాకు వేద్దాము. చూడండి, కరివేపాకు, తర్వాత ఉల్లిపాయ ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు వేసిన తర్వాత కొంచెం వేగడానికి అయితే టైం పడుతుంది. కొంచెం వేగిన తర్వాత క్యారెట్ ముక్కలు వేసుకుందాము. చూడండి, ఉల్లిపాయ ముక్కలు అయితే వేగిపోయినాయి కదా. ఇప్పుడైతే మనం క్యారెట్ కూడా వేసేసుకుందాము. క్యారెట్ ముక్కలు అయితే మొత్తం వేసుకున్న తర్వాత మంచిగా కలిపేసుకోవాలి. క్యారెట్ ఫ్రై కావడానికి అయితే చాలా టైం పడుతుంది. కలుపుకుంటూ, మధ్య మధ్యలో కలుపుకుంటూ ఇట్లా కొంచెం ఇట్లా వెడల్పుగా అనుకుంటే తొందరగా ఫ్రై అవుతుంది అనమాట. చూడండి, నేను క్యారెట్ అయితే మధ్య మధ్యలో కలుపుతున్నా కానీ మీకైతే చూపించట్లేదు. క్యారెట్ అయితే ఇట్లా మంచిగా ఫ్రై కావాలన్నమాట. ఇప్పుడైతే సగం వరకు అయితే అయినట్టే కానీ ఇంకా మంచిగా ఫ్రై కావాలన్నమాట. చూడండి, క్యారెట్ అయితే కొంచెం మంచిగానే వేగిపోయింది. చూడండి, క్యారెట్ అయితే కొంచెం మంచిగానే వేగిపోయింది. ఇంకొక నిమిషం అయితే పర్ఫెక్ట్గా వేగిపోతుంది అనమాట. అంటే మనకు ముక్క కొంచెం మెత్తగా మగ్గిపోతే సరిపోతుంది అనమాట. ఇప్పుడైతే మిక్సీ జార్లో మనం తీసుకున్న కొబ్బరి పొడి, ఉప్పు, పసుపు వేసేసుకున్న తర్వాత ఇందులోనే పచ్చిమిర్చి వేసి మిక్సీకి వేసుకుందాము. చూడండి, మనం వేసుకున్న పచ్చిమిర్చి, ఉప్పు, పసుపు, ఎండు కొబ్బరి, క్యారెట్ మనకు ఇక్కడ వేగిపోయింది కదా, ఇందులో అయితే వేసేసుకుందాము. చూడండి, నేనైతే ఎండు కొబ్బరి, పచ్చిమిర్చి, ఉప్పు, పసుపు వేసి మిక్సీకి వేసుకున్నా కదా, అదైతే క్యారెట్లో అయితే వేసేసిన. ఒకసారి అయితే మంచిగా కలిపేసుకోవాలి.
చూడండి, ఇట్లా మంచిగా కలిపేసుకోవాలి. ఎండు కొబ్బరి అయితే టేస్ట్ బాగుంటుందండి పచ్చి కొబ్బరి కంటే. అంటే పచ్చి కొబ్బరి కూడా బాగుండొచ్చు, కానీ నేనైతే అంత ఎక్కువ ఎప్పుడు వేయలేదు, అందుకోసం ఇట్లా బాగుంటుంది అని నేనైతే చెప్తున్నాను అనమాట. చూడండి, ఇట్లా మంచిగా కలిపేసుకొని ఒకసారి అయితే ఇట్లా కొంచెం వెడల్పుగా అనుకుంటే మంచిగా ఫ్రై అయిపోతుంది. ఒకవేళ పచ్చి కొబ్బరి కూడా బాగుంటుంది అనుకుంటే, ఒకవేళ ఎవరైనా వేసేవాళ్ళు అట్లా పచ్చి కొబ్బరి కూడా వేసినామండి బాగుంటుంది అంటే మాత్రం నాకైతే కామెంట్ చేయండి ఖచ్చితంగా. నేను కూడా ఇంకొకసారి అయితే వేస్తా. ఇంకొక నిమిషం అయిన తర్వాత స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకుందాము. చూడండి, ఫైనల్గా అయితే క్యారెట్ ఫ్రై రెడీ అయిపోయింది. నేనైతే స్టవ్ ఆఫ్ చేసేసుకున్నా. ఇప్పుడైతే ఒక గిన్నెలోకి అయితే తీసేసుకుందాము. చూడండి, ఫైనల్గా అయితే క్యారెట్ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. ఇది అన్నంలో చపాతీలో ఎలా తిన్నా చాలా చాలా బాగుంటుంది. లంచ్ బాక్సుల్లోకి కూడా మనం రైస్లో కలిపేసి తీసుకుపోయినా, అన్నంలో కలుపుకొని తీసుకుపోయినా, అక్కడికి వెళ్ళి కలుపుకొని తిన్నా కూడా పొడి పొడిగా ఉంటుంది కాబట్టి చాలా బాగుంటుంది అనమాట. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. మీరైతే ఒక్కసారి అయితే ట్రై చేయండి. నచ్చిందా అండి? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.